వాళ్ళు వచ్చి అంతా చేసి చేయగలరు.
ఆ కుర్రోళ్ళు కాపాడారు సార్.
వాళ్ళ తలుపు తన్ని వచ్చి హెల్ప్ చేసి
తలుపు వాళ్ళు బాగా లేచినారు సార్, తలుపు తన్ని లోపలికి వచ్చారు సార్.
వీళ్ళు సార్, వీళ్ళందరూ కాపాడిన వాళ్ళు సార్.
వీళ్ళు కాపాడు.
ఎస్ సార్, విఆర్ఓ గారు, హరిబాబు నాయుడు మెయిన్ అతను, అండ్ ముని నాయుడు, వీళ్ళందరూ కూడా కాపాడిన వాళ్ళు సార్. వీళ్ళందరూ కూడా కొట్టిన వాళ్ళు సార్.
పక్కనే ఉన్నారు సార్. ఫస్ట్ ఈ గొడవ జరిగితే కిందకి వచ్చినారు
Same report. This is the report of C E O Z P sent to commissioner. Treatment ఇచ్చిన డాక్టర్ సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
వచ్చినప్పుడు ఇక్కడ కాలు మీద అబ్రేషన్స్ అట్లా ఉన్నాయి సార్. ఇక్కడ అంతా ఇంటర్నల్ ఇంజరీస్, ఫిస్ట్ మీద ఫిస్ట్తో కొట్టడం వల్ల ప్లస్ చైర్ వేయడం వల్ల అంతా ఇంజరీస్ ఉన్నాయి. కానీ దీంట్లో ఎక్స్రేస్ ఫ్రాక్చర్ కానీ అట్లేం లేదు సార్. అన్ని ఇంటర్నల్ ఇంజరీస్ లాగే ఉన్నాయి.
ఇంటర్నల్ ఇంజరీస్ ఎక్కువ.
సార్ అంతా ట్రీట్మెంట్ ఇచ్చాం, పెయిన్ కిల్లర్స్ అంతా. ఆల్రెడీ నా known hypertension, diabetic, cardiac medications వాడుతున్నారు. ఎక్కువ అన్నీ చేశాం.
మళ్ళీ చెప్పండి, hepatitis, hyper tension.
Hypertension, B P, sugar sugar diabetes రెండు ఉన్నాయి సార్. దానికి మందులు వాడుతున్నారు, రెండు అండర్ కంట్రోల్లో ఉన్నాయి. కార్డియాక్ మెడికేషన్ ప్రొఫైలాక్టిక్గా వాడుతున్నారు. ఈసీజీ ఎక్కువ అన్నీ చేసాం సార్. ఎక్కువ కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడ పెయిన్ చెప్తున్నారు డ్యూ టు ఇంజరీసే సార్. హార్ట్ పరంగా నార్మల్గా ఉంది.
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కచ్చోళ్ళంట, ఇంతకు ముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి ప్లీజ్. జాగ్రత్త
నేను సార్ ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయటకు చెప్పుకోలేకున్నారు
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతాను ప్లీజ్. నన్ను సరైన యాక్షన్ తీసుకో,
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్ తీసుకోవాలి.
సార్. ఉదయం ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
వేరే పని లేదు లేదు లేదు. మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు?
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం సార్.
మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను మీకు. ప్లీజ్
ఫ్యామిలీ మీ ఫ్యామిలీ లోపలికి రండి.
దమ్మా, మీరు రండి, మీ నలుగురు
లోపలికి.
దమ్మా, మీరు మీరు రమ్మా వచ్చి.